Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామని చెప్పలేను, బాగాలేమని చెప్పలేము అన్నమాట. మళ్ళీ మా చిన్నోడికి ఈ వ్లాగ్ తీసే రోజు ఆఫ్టర్నూన్ నుంచి ఫీవర్ అన్నమాట. I mean Tuesday రోజు అనమాట. సో ట్యూస్డే మా పెద్దోడిని స్కూల్కి పంపిద్దామని రెడీ అవుతున్నాను. కొంచెం లేట్గా లేసాము. నాతో పాటు వాడు మా చిన్నోడు కూడా లేసాడు. సో లేచినాక ఒక 10 మినిట్స్కి మా పెద్దోడు కూడా లేచాడు అనమాట. నేను ఇక్కడ పెరుగుతో ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. అంటే కర్డ్ తోడు పెట్టేసింది చాలా ఉండే, అది అయిపోవట్లేదు. సో తినట్లేదు, ఈ వెదర్కి కూల్ కూల్గా ఉంటుందని. సో ఆనియన్స్ టమాటోస్ వేసే బదులు కర్డ్ వేస్తే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. డీటెయిల్ రెసిపీ అనేది నేను ఒక షార్ట్లో షేర్ చేస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఏం లేదు, జస్ట్ సింపుల్గా కడాయి పెట్టేసుకొని గరం మసాలా స్పైసెస్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే కారం మనకి ఎంత స్పైస్ కావాలో అంత వేసుకొని కొంచెం కారం ఫ్రై అవ్వనిచ్చి మనం పెరుగును వేసుకోవాలన్నమాట. పెరుగు మళ్ళీ అట్లాగే వేయొద్దనమాట, మంచిగా మంచిగా దాన్ని గిలక్కొట్టేసి వేయాలన్నమాట. సో ఇక్కడ అలాగే చేసి పెరుగు కూడా కొంచెం టేస్ట్ కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాయిల్డ్ ఎగ్స్ వేసుకుంటే అందులో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనకు కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. మనకి ఇంకా మంచి స్పైస్ కావాలంటే ఏదైనా బిర్యానీ మసాలా, గరం మసాలాలు ఉంటే కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది అండ్ బిర్యానీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ నేను ఇది కర్రీ కుక్ చేస్తున్నా, ఒక పక్కన రైస్ పెట్టాను. అండ్ మా చిన్నోడికి మా పెద్దోడికి ఇక బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ పోహా చేస్తున్నాను అనమాట. అదే దొడ్డ అటుకులతో చేస్తారు కదా, సో అదే పోహా కోసం అని చేస్తున్నాను. అవన్నిటికీ వెజ్జెస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పక్కన హాట్ వాటర్ తాగడానికి హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. అండ్ ఇంకో పక్కన పోహా కూడా రెడీ చేస్తున్నాను. అంతలోకి మా పెద్దోడికి వాటర్ పెట్టాను పొయ్యి మీద. సో ఆ వాటర్ కూడా వేడవుతూ ఉంటాయి. సో అంతలోకి మనం పల్లీలు వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు పోపు గింజలు వేసేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత తడి అటుకులు వేసి కొంచెం అటుకులు నానబెట్టినవి ఉంటే అవి వేసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందనమాట. సో ఇక్కడ మా పెద్దోడిని స్కూల్కి ఎక్కిచ్చేద్దామని రెడీగా కూర్చోబెట్టాను. ఇంకా టైం ఉంది కదా వ్యాన్ కోసమని నేను టీ పెట్టేసుకున్నాను అనమాట, టీ తాగుదామని. సో టీ అనేది కొంచెం మనము రెస్ట్గా ఉన్నప్పుడు తాగితే బాగా అనిపిస్తుంది, కానీ ఇట్లా హడావిడి హడావిడిగా తాగితే నాకు మాత్రం బుర్రకి ఎక్కదనమాట. కానీ మళ్ళీ మా పెద్దోడు స్కూల్కి వెళ్ళినాక టీ తాగాలని ఇంట్రెస్ట్ ఉండదు, మళ్ళీ ఆ పని మీద పడిపోతుంది మా చిన్నోడిని పడుకోబెట్టినాక. అండ్ ఇక్కడ మా తీసుకొచ్చాను, ఇంకా 5 మినిట్స్ ఉంది వ్యాన్ రావడానికి. మా వాడు కుదురుగా ఉండడు కదా, ఆడుతూనే ఉంటాడు ఆడుతూనే ఉంటాడు. సో ఎలివేషన్ వర్క్ అయిందనమాట ఆల్మోస్ట్, అదే మీకు చూపిస్తున్నాను. కొంచెం నీట్గా అనిపిస్తుంది. అండ్ బయట అంతా ఇసుక ఉండేసరికి ఆ ఇసుక అంతా ఇంట్లోకి వెళ్తుందనమాట. అండ్ ఇప్పుడు పడుకోబెట్టినప్పుడు బాగానే ఉన్నాడు మా చిన్నోడు వచ్చేసి. లేచి స్నానం చేయించాక కాసేపు ఆడాడు, ఇక అంతా సిక్గా అయిపోయినట్టు అయిపోయాడు అనమాట. అది వైరల్ ఫీవర్ లాగా లాస్ట్ వీక్ వచ్చింది. బట్ నేను సిరప్ ఎక్కువ కంటిన్యూ చేయలేదనమాట, ఎందుకు జస్ట్ ఒక 1 టైం వేసాను. ఎందుకంటే ఫీవర్ లేనప్పుడు వేయకూడదని డాక్టర్స్ చెప్తారు. అండ్ యాంటీబయాటిక్ కూడా ఇచ్చాడు అప్పుడు, బట్ నేను యూజ్ చేయలేదనమాట. ఎందుకంటే యాంటీబయాటిక్ అనేది మనం ఎక్కువగా యూజ్ చేయొద్దు పిల్లల్లో, సో అందుకని అప్పుడు యూజ్ చేయలేదు. సో ఇంకా వాడిని పడుకోబెట్టి నేను ఇంట్లో పని చేసేసి స్నానానికి వెళ్తున్నాను అనమాట. ఫేస్ మీద అంత జిడ్డు జిడ్డుగా అనుకుంటే స్క్రబ్ లాగా శనగపిండి, బియ్యపిండి, పెరుగు అండ్ కొంచెం షుగర్ వేసుకొని ఫేస్కి అంత బాడీ స్క్రబ్ అనమాట. ఇది మనం బాడీ స్క్రబ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, మంచిగా వర్క్ అవుతుంది. కానీ నేను ఎప్పుడు ట్రై చేయడానికి నాకు కుదరదు అనమాట. ఎప్పుడో 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ట్రై చేసినట్టుగానే ట్రై చేస్తాను. సో నేను స్నానం చేసి వచ్చేసరికి మా చిన్నోడు లేచాడు. ఇక లేచాక వాడికి కూడా స్నానం చేయించి రెడీ చేయించాను, ఫ్రెష్ అప్ చేయించాను. అండ్ పోహం పెద్దోడు తిన్నాడు కానీ మా చిన్నోడు తినలేదనమాట. అప్పటికే నిద్ర వచ్చేసి పడుకుంటానన్నాడు. అండ్ ఇక్కడ నేనేం చేస్తానంటే ఇక అది ఉంది కదా అని తినిపిండికి తీసుకొచ్చాను అనమాట బ్రేక్ఫాస్ట్ లాగా. ఇక కర్రీ మార్నింగే కుక్ చేశాను కాబట్టి ఒక రైస్ ఒకటి కడుక్కొని పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను వాడికి తినిపిస్తూ నేను కూడా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, సో అదే తింటున్నాను అనమాట. సో ఇద్దరికీ సరిపోయింది. అది తినేసినాకనే అంతా ఇక సిక్ సిక్గా అనిపించాడు. నాకైతే అసలు ఎంత ఏడుపు వస్తుందంటే చెప్పుకోలేకపోతున్నాను. అంత పిల్లలకి ఫీవర్ మళ్ళీ సరే మంత్లీ ఎప్పుడో ఒకసారి వచ్చింది, 2 మంత్స్కి ఒకసారి వచ్చింది అంటే ఏమనిపించకపోయేది. వీక్లీ వన్స్ ఒకరికి కాకపోతే ఒకరికి, ఒకరికి కాకపోతే ఒకరు వచ్చేసరికి అసలు అబ్బా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు 2 బ్యాగులు తెచ్చాను కదా, ఆ బ్యాగులు కూడా అట్లాగే పెట్టేసుకున్నాను. అక్కడ నా కొత్త శారీస్ ఉండే, సో అవన్నమాట ఇవి. అవి తీసి మళ్ళీ బీరువాలో సర్దుదాం అనుకుంటే మా చిన్నోడు ఏడుస్తూనే ఉన్నాడు, ఎత్తుకోమని చెప్పాను కదా. మధ్యాహ్నం నుంచి ఏడుపు మొదలు పెట్టాడు అనమాట. అండ్ నెబులైజర్ కూడా తీసుకొచ్చాను, కొనుక్కొచ్చాను కదా, సో అది తీసాను. అవన్నీ సర్దుదామని పెట్టేసేసరికి ఇక ఏడుస్తూనే ఉన్నాడు. అండ్ ఫంక్షన్ ఉండే బుధవారం రోజు, వెళ్ళడానికి శారీ ఫోల్డ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇక అస్సలు మా చిన్నోడు చేయనివ్వలేదు. అండ్ ఇక్కడ చూడండి ఎట్లా ముచ్చట పెడుతున్నాడో, అసలు ఏం తెలియనిలాగా. అంటే యాక్టివ్గానే ఉన్నాడు కానీ బాడీ టెంపరేచర్ అనేది 100 పైన ఉంటుందన్నమాట. ఇక సో వాడిని పడుకోబెట్టి, నేను వాడిని పడుకోబెట్టలేదు, వాడు నా దగ్గర ఉన్నాడు. నేను తింటుంటే పక్కనే కూర్చోబెట్టాను అనమాట. అప్పుడే పడుకొని లేచాడు కదా. సో ఇక్కడ వాడికి ఏదో తినడానికి నోరు టేస్ట్గా లేకపోతే మిక్చర్ ఇచ్చాను అనమాట, తింటున్నాడు. అది కూడా మొత్తం కింద పడబోసాడు. ఇక మళ్ళీ ఇక్కడ పొలం ఎందుకు చూపిస్తున్నా అంటే అది వాటర్ వస్తుంది కదా, సో అది కట్టేసి రావాలన్నమాట. అంటే ఆఫ్ చేసేసి రావాలి. మొత్తం ఫోన్ చేసి ఆ స్విచ్ ఆఫ్ చేసి రమ్మన్నాక స్విచ్ ఆఫ్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. అండ్ ఇక వాడికి అప్పుడే స్టార్ట్ అయిపోయింది ఆ ఎండకు ఏమో కానీ. అప్పుడు నేను సిరప్ యాంటీబయాటిక్ వేసేలేదు, సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. అందుకని ఇక ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట, ట్యూస్డే రోజు. అదే మనకు అందులో లిక్విడ్ వచ్చి మిక్స్ చేయడం ఉంటుంది కదా. యాంటీబయాటిక్ అనేది పిల్లలకి నా డాక్టర్ ఎప్పుడూ చెప్తుంటారు 102 103 ఫీవర్ ఉన్నప్పుడు అట్లా వేయాలి. మళ్ళీ ఏమంటే ఫీవర్ అనేది ఒక 2 డేస్ ఉన్నప్పుడు మళ్ళీ అది మన నార్మల్ పారాసిటమాల్ సిరప్ పోస్తాం కదా, ఆ సిరప్ పోసినప్పుడు 2 డేస్ పోయాలి. అది తగ్గినప్పుడు అప్పుడు మనం యాంటీబయాటిక్ అనేది స్టార్ట్ చేయాలి. వెంటనే ఫీవర్ వచ్చింది కదా అని యాంటీబయాటిక్ స్టార్ట్ చేయకూడదు అనమాట. సో నేను కూడా ఇప్పుడు అదే ఫాలో అవుతాను, చూస్తాను ఒక 1 డే 2 డే. బట్ ఈరోజు ఎందుకంటే లాస్ట్ వీక్ సండే రోజు వేసాను, మళ్ళీ వచ్చింది ఫీవరు. సో అందుకని ఇప్పుడు యాంటీబయాటిక్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే వాడికి కోల్డ్ ఉంది, కోల్డ్ వల్ల ఏదో ఇన్ఫెక్షన్ లాగా వైరల్ ఫీవర్ లాగా అయిపోయిందనమాట. నాకు మాత్రం నిజంగా అసలు ఎట్లా ఉందంటే కక్కలేకపోతున్నా, మింగలేకపోతున్నా, అంత అంత ఘోరంగా అనిపిస్తుంది అనమాట. అసలు మామూలుగా ఉన్నప్పుడే మీద నుంచే దిగాడు, మళ్ళీ అసలుకే ఇప్పుడు మంప్స్ వస్తున్నాయి కదా అందరికీ, మళ్ళీ అదో భయం వేస్తుంది అనమాట, అది వైరల్ లాగా ఎక్కువైపోతుందేమో అని. మా పెద్దోడికి కొంచెం కవర్ అయింది అనుకునేసరికి మా చిన్నోడికి వచ్చిందనమాట. వాడి స్లీవ్ డ్రెస్ ఫుల్ హ్యాండ్స్ ఉండే కదా, అది తీసేసాను. ఎందుకంటే వాడికి చికాకుగా ఉంటుంది, టెంపరేచర్ అనేది అందులోనే ఉంటుంది. కొంచెం లూజ్ క్లాత్స్, కాటన్ క్లాత్స్ వేస్తే కొంచెం వాడికి రిఫ్రెషింగ్గా ఉంటుంది అని సిరప్ వేసి పడుకుంటాడేమో అని చూస్తే అస్సలు పడుకోవట్లేదు అన్నమాట. ఇక వాళ్ళ అన్న వచ్చినాక ఇంకా హుషారైపోయాడు, ఎక్కువగా ఎగురుతూనే ఉన్నాడు, ఎగురుతూనే ఉన్నాడు. నాకు అదే భయం అన్నమాట, ఏం ఫీవర్ వస్తుంది మళ్ళీ ఇది వరకు వస్తుందా, ఇంకా పిల్లలు ఇద్దరు బాగుంటే మనకి ఎంత రోగం వచ్చినా ఏమనిపించదు అనమాట. అండ్ ఇక్కడ మా చిన్నోడికి పాలు ఆల్రెడీ తాగిచ్చాను, ఇక మా పెద్దోడికి కూడా పాలు హార్లిక్స్ కలిపి ఇచ్చేసాను. ఇక ఎక్కువ వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇక ఈవినింగ్ టైంలో జస్ట్ నేను కూడా రైస్ పెట్టేసుకొని తినేసాను అనమాట, పిల్లలిద్దరికీ తినబెట్టేసి. అండ్ ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. ఇక మా వాడితోనే సరిపోతుంది అనమాట, మా చిన్నోడితోనే వ్లాగ్ కూడా ఎక్కువ షూట్ చేయడం అట్లాంటిది కుదరట్లేదు. ఎంతవరకు వీలైతే అంతవరకు షూట్ చేస్తున్నాను. మళ్ళీ అది కూడా ఇవి వండుకోవడం తేడాలాగా ఉంటుంది. అండ్ మళ్ళీ పిల్లాడికి ఫీవర్ ఉన్నప్పుడు నాకు వీడియోస్ షూట్ చేయడం అట్లా ఇట్లా మంచిగా అనిపించదు అనమాట. ఏదో షో ఆఫ్ కోసం చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ నాకు అస్సలు ఫోన్ పట్టాలనిపించదు. సో అంతా అనమాట ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.